ఓకే. నెక్స్ట్ కాలర్‌తో మాట్లాడదామండి.
ఆ!
హలో!
నమస్తే విద్య.
నమస్తే అండి. మీ పేరు?
హసీనా.
హసీనా. ఓకే. ప్రాబ్లమ్ ఏంటో డాక్టర్ గారిని అడగండి.
హలో.
హలో! ఆ! చెప్పమ్మా.
నమస్తే మేడం.
నమస్తే. నమస్తే. చెప్పమ్మా.
మా మా అక్కకు మా అక్కకు నూట ఇరవై నుండి నూట ముప్పై మధ్యలో ఉంది. అది ఎక్కువనా తక్కువనా అండి?
ఎంత? నూట
నూట ఇరవై నుండి నూట ముప్పై.
ఆ! నార్మల్ అమ్మా అది.
అంటే నార్మల్ ఎలా ఉండాలంటే చిన్న పిల్లలకు ఒకటి, పెద్దవాళ్ళకి ఒకటేనా?
ఎంత వయసు?
ఆమెకి థర్టీ ఎయిట్ ఉంటుంది.
థర్టీ ఎయిట్ ఉన్నవాళ్ళు one forty by ninety ninety లోపల వరకు ఉండొచ్చమ్మా. One thirty by eighty five వరకు కూడా ఉండొచ్చు.
ట్వంటీ ఉన్న వాళ్ళకి, ట్వంటీ ట్వంటీ ఫైవ్ అలా ఉన్న వాళ్ళకి?
ఏజా? One twenty age twenty twenty five ఉన్న వాళ్ళకి వన్ ట్వంటీ బై ఎయిటీ ఉండాలి. లేదా తక్కువన్నా పర్లే, వన్ టెన్ బై సెవెంటీ కూడా normal.
అవునా? Okay madam, thanks.
ఆ!
Thanks for the calling అండి. ఓకే అండి. జనరల్‌గా చూసుకుంటే ఈ బీపీ అనేది కారణాలు ఏదైనా కావచ్చు. అంటే రక్త ప్రసరణ అనేది సరిగా లేకపోవటం వల్ల వచ్చే ఫ్లక్చుయేషన్స్ వల్ల వస్తుందని మీరు అంటున్నారు కదా!
హ్మ్. అవును.
సో, దాన్ని కంట్రోల్‌లో ఉంచుకోవాలంటే ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి? ఫస్ట్ ఆహారం దగ్గర నుంచి వద్దాం.
ఆ!
ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి?
మేనేజ్‌మెంట్ అదే ఆహార పదార్థాల్లో లో సై సాల్ట్ ఇంటేక్ అనమాట.
హ్మ్.
అంటే సాల్ట్ లిమిట్‌గా తీసుకోవడం.
హ్మ్.
అధికంగా తీసుకోకూడదు. ఇంకోటి ఫ్రూట్స్, వెజిటబుల్స్ కంపల్సరీ ఇంక్లూడ్ చేసుకోవడం మన డైట్‌లో.
హ్మ్.
తర్వాత ఫ్యాట్, ఆయిలీ పదార్థాలు తగ్గించుకోవడం.
హ్మ్.
అంటే మరీ ఫ్రైడ్ ఐటెమ్స్ ఎక్కువగా తీసుకోకుండా.
హ్మ్.
ఎందుకంటే ఆయిలీ ఆయిలీ ఫుడ్ తిన్నందువల్ల లావు ఎక్కడము, లావు వల్ల బీపీ రావడము, తర్వాత ఇండైరెక్ట్‌గా లా ఫ్యాట్ ఆహ్, బ్లడ్ వెసల్స్‌లో అక్యుములేట్ అవ్వడం. సో, దానివల్ల కూడా ఆహ్, బీపీ పెరగ పెరగడము.
హ్మ్.
తర్వాత కొలెస్ట్రాల్ పెరగకుండా చూసుకోవాలి. కొలెస్ట్రా హై కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి కూడా బీపీ వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్.
సో, ఇవి వాళ్ళందరూ ఆహ్, ఈ ఫుడ్ ఇంటేక్‌లో ఈ ఫ్యాటీ పదార్థాలు తీసుకోకుండా మాక్సిమం మనకు ఎక్కువ వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఇలాంటి హోల్ గ్రెయిన్స్ అంటారు.
హ్మ్.
హోల్ గ్రెయిన్స్ అంటే అందరికీ ఇప్పుడు అందరికీ తెలుసు హోల్ గ్రెయిన్స్ అంటే.
హ్మ్.
Millets కానీ, ఓట్స్ కానీ, తర్వాత కినోవా అంటారు. తర్వాత ఆహ్, జొన్నలు, అన్నిటికంటే బెస్ట్ జొన్నలు, రాగులు, తర్వాత సజ్జలు, ఇలాంటి హోల్ గ్రెయిన్స్, రైస్, వీట్ ఇవన్నీ కూడా హోల్ గ్రెయిన్స్ అంటారు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ మంచిగా పుష్కలంగా తీసుకోవాలి. తర్వాత ఫ్రూట్స్, వెజిటబుల్స్, సాల్ట్ తగ్గించుకోవాలి. రెగ్యులర్‌గా ఆహార పదార్థాలు.
హ్మ్.
ఇంకొక నెక్స్ట్ రెగ్యులర్‌గా వాళ్ళు ఎక్సర్సైజ్ ఉండాలి. రెగ్యులర్‌గా ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉండాలి.
హ్మ్.
ఏదన్నా ఒకటి either walking, jogging, running, cycling, swimming ఏదో ఒకటి రోజులో ఒక హాఫ్ అన్ అవర్ చేయాలి.
హ్మ్. ఓకే. మరి మగవాళ్ళతో మగవాళ్ళతో కంపేర్ చేస్తే ఆడవాళ్ళలో నాకు తెలిసి హై బీపీ ఎక్కువగా ఉండే ఛాన్స్ ఉంటుంది.
నేను చెయ్యను అని <laughs> లేదు లేదు.
ఎవరికి ఎక్కువ ఉంటుందసలు?
లేదు. మగవాళ్ళలోనే. ఎందుకంటే స్మోకింగ్, ఆల్కహాల్ ఎక్కువ.
మగవాళ్ళలోనే ఉంటుంది. స్ట్రెస్సా? ఓకే. సరే అవి లేని వాళ్ళతో కంపేర్ చేస్తే?
మెయిన్ చేస్తే stress, stress Factor.
stress. Okay.
ఇప్పుడు జాబ్ చేసేవాళ్ళు జెంట్స్‌లో కూడా స్ట్రెస్ ఎక్కువుంటుంది.
హ్మ్.
సో, స్ట్రెస్ ఇప్పుడు మన ప్రెజెంట్ లైఫ్ స్టైల్ చూసి పట్టితే స్ట్రెస్ వల్ల జెంట్స్‌లో ఎక్కువగా ఆహ్, హై హై బీపీ ఉంటుంది.
హ్మ్. హై బీపీ అనేది వస్తుంది. ఓకే.
తర్వాత స్ట్రెస్ ఒకటి, ఇంకోటి food habits, irregular food habits, దానివల్ల కూడా హై బీపీ వస్తుంది.
హ్మ్.
హై బీపీ కానీ, షుగర్ షుగర్ కానీ ఫుడ్ హ్యాబిట్స్ ఎవరు కంట్రోల్ చేసుకోలేరు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అందరం అందరికీ వీక్ పాయింట్ ఫుడ్, ఆహారం చూడగానే తినేయాలనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
సో, అక్కడ మనం కానీ కంట్రోల్ చేసుకోగలిగితే మనము మన బీపీ కానీ, షుగర్ కానీ ఆహ్, నార్మల్‌లో పెట్టుకునే అవకాశం ఉంటుంది.
ఓకే.